అందరికీ నమస్కారం మిత్రులారా. సంతానలేమి ఈ ప్రాబ్లము రోజు రోజుకు పెరుగుతుంది, కారణాలు తెలియదు. దానికి హెల్దీ ఉంటారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు హెల్దీ ఉంటారు, కానీ సంతానం ఉండదు. అన్నీ అంటే ఈవెన్ ఆర్టిఫిషియల్ అదే ఐసి ఇవన్నీ ఏది ట్రై చేసినా కానీ అవి జరగట్లేదు. ప్రాబ్లం ఎవరికి అర్థం కావట్లేదు. అంటే దానికి కారణాలు ఏదో స్ట్రెస్ అని చెప్తారు, ప్లస్ లైఫ్ స్టైల్ అంటారు, లావుగా ఉండడం కానీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అని కానీ ఏది చెప్తున్నారు, టెస్ట్ చేస్తుంటారు. బట్ ఇప్పుడు ఒకటి డయాగ్నోస్ చేస్తే దానికి సొల్యూషన్ అయితే ఉండాలి కదా. సొల్యూషన్ ఉన్నట్టు డయాగ్నోసిస్ వరకు ఆగిపోతుంది. నీకు ప్రాబ్లం ఉంది, నీకు పుట్టరు అని చెప్పడానికి టెస్ట్ చేయడం ఎందుకు? పుట్టరని మనకు ఎలాగో తెలుస్తుంది కదా. కాబట్టి ఈ ప్రాబ్లం అంటే ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ సఫర్ అవుతున్నాయి. దీనికి అసలు ఏం చేయాలో ఎవరికేం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా వచ్చేటువంటి మోడర్న్ మెథడ్స్ ఏదో ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ఏదో చేస్తారు కానీ బట్ చాలా మందికి మన వంశం ఉండాలి, ప్లస్ మన ధాతువుతోనే ఉండాలని చెప్పి అదొక కోరిక ఉంటుంది. అది అంత కన్విన్స్ కావడం అనేది చాలా కష్టం. కాబట్టి దానికోసం రకరకాల ప్రయత్నాలు చేసి గుళ్ళు గోపురాలు కూడా తిరుగుతుంటారు. మన ఈ మధ్యనే మన హైదరాబాద్లో కూడా అయింది కదా, గరుడ ప్రసాదం ఇస్తారని చెప్పి చిలుకూరు బాలాజీ టెంపుల్ గరుడ ప్రసాదం పెడతారని చెప్పి ఏదో ఒక 5,000 మంది 1,00,000 మంది వచ్చారు. అంటే మేము కూడా అంటే రూటే ఆ రోజు మేము ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నాం. మన మొయినాబాద్కి రావడానికి కూడా చాలా కష్టమైంది. ఆ రోజు ఓపీ కూడా ఉన్నది, చాలా మంది రిటర్న్ వెళ్ళిపోయారు ఆ ట్రాఫిక్ తట్టుకోలేక. అంత విపరీతం. అంటే 40 నిమిషాల్లో మేము రావాల్సింది ఆ రోజు 4.5 గంటలు పట్టింది రావడానికి. అది కూడా రూటు వేరే బైపాస్ చేసుకుని తెలిసి రూట్లో ఏదో లాంగ్ రూట్లో కొట్టుకుని వస్తే అంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎంత సివియర్ ఉందా ప్రాబ్లమ్ అంటే. సంతానలేమి అనేది ఏదో మనం ఓపిక వస్తుంటారు కానీ కలుస్తుంటారు జనాలు, ఎవరో ఒకరిద్దరు కానీ, బట్ ఒక్కసారి ఎన్ని లక్షల మంది ఉన్నారా అని నిజంగా ఆశ్చర్యం అనిపించింది. సరే, ఈ ప్రాబ్లంకి ప్రసాదాలు అక్కర్లేదు, మనం ఇంట్లోనే కొన్ని రెమెడీస్ చేసుకోవచ్చు కదా అని చెప్పి కొన్ని మనం పురాతన కాస్త గ్రంథాలు అవన్నీ చూస్తుంటే ఒక రెమెడీ కనిపించింది, కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంది, అది మీతో షేర్ చేసుకుంటాను. దీన్ని చూడండి, నాగకేసరాలు అంటారు. ఇది కొంచెం మీరు సంపాదించాలి దాన్ని. నాగకేసరాలు ఈ సంతానలేమికి పనిచేస్తాయని చెప్పి నాగకేసరాల మీద ఆల్మోస్ట్ ఆల్ 16 రకాల రెమెడీస్ మెన్షన్ చేశారు దాంట్లో. ఆ రోజుల్లో, పాత రోజుల్లో అసలు పిల్లలు పుట్టనటువంటి వంధ్యా స్త్రీ కూడా ఈ రెమెడీ వాడితే సంతాన యోగం కలిగింది అని చెప్పి కొన్ని కొన్ని దృష్టాంతాలు కూడా చెప్పున్నారు. సో వాటిలో కొంచెం ఈజీగా ఉండేది మీతో షేర్ చేస్తాను, ట్రై చేయండి. దీనికి మనకు కావాల్సింది రావి చెట్టు కూడా కావాలి. రావి చెట్టు, మర్రి చెట్టు కదా. ఎక్కడైనా అమ్మవారి గుడి ఉంటే అక్కడ రావి చెట్టు ఖచ్చితంగా ఉంటుంది. మర్రి చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు కదా. అమ్మవారి గుళ్ళు దొరుకుతుంది ఖచ్చితంగా చూడండి. వేప చెట్టు, రావి చెట్టు ఎక్కడ ఉంటే అది పవిత్రం అని చెప్పి దేవాలయంలో ఉంటాయి. అటువంటి రావి చెట్టు అక్కడ గుడుగు బొమ్మని నేను చెప్పట్లేదు మీకు, అక్కడ అడ్రస్ చెప్తున్నా అంతే. రావి చెట్టు ఎక్కడైనా దొరుకుతాయి మీకు. రావి చెట్టు ఎక్కడుందో పట్టుకోండి. ఊళ్ళలో వెళ్తే పెద్ద పెద్ద రావి చెట్లు ఉంటాయి. ఆ రావి చెట్టు వేళ్ళు అది మహావృక్షాల లెక్క పెరుగుతాయి. వాటి వేళ్ళు కింద పెద్ద పెద్ద కొమ్మల లెక్క భూమి నుంచి పోతూ ఉంటాయి. ఆ వేళ్ల మీద పట్ట ఉంటుంది. రావి చెట్టు వేరు బయట ఉన్నటువంటి ఆ పట్ట కూడా సంపాదించాలి, సంపాదించాలి తప్పదు. ట్రాఫిక్ జామ్లో ఇరుక్కొని చిలుకూరు బాలాజీకి వచ్చినప్పుడు మన కోసం మనం వెళ్ళి ట్రై చేసుకోవచ్చు కదా ఖచ్చితంగా. సో ఆ పట్టని తెచ్చుకోవాలి. ఆ పట్టని ఎండబెట్టి దాన్ని పౌడర్ చేసుకోవాలి. సో రావి చెట్టు వేరు పట్ట చూర్ణము, దాంతోపాటు నాగకేసరాలు, అలాగే మిరియాలు, నల్ల మిరియాలు, దాంతోపాటు సొంటి. ఈ 4 వస్తువులు మీరు కొంచెం కష్టపడితే దొరుకుతాయి. ఇదంతా ఏమి ఎవరికి దొరకనే కాదు, ప్రపంచంలో ఎక్కడో లేనివి కాదు. మనం చుట్టూ ఉన్నవే మనం కొంచెం వెతికి తెచ్చుకోవాలంతే. ఈ 4 వస్తువులు ఈక్వల్గా తీసుకోవాలి. ఈక్వల్గా తీసుకొని దీన్ని బాగా దంచి పౌడర్ చేసేసుకోండి. వస్త్రఘాళితం చేయాలి, గుర్తుపెట్టుకోండి. పౌడర్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో మిక్సీలు వాడొద్దు. మిక్సీలు వాడడానికి లేదు, దంచాల్సిందే. మిక్సీ వాడితే అది ఆహారం అయిపోతుంది. ఆ వేడికి దాంట్లో ఉన్నటువంటి ఆ ధాతువులన్నీ కూడా డ్యామేజ్ అయిపోతాయి, ఏం మిగలవు. దంచాల్సిందే. మీరు రోట్లో వేసుకొని దాన్ని దంచి వచ్చినటువంటి పౌడర్ని వస్త్రఘాళితం చేయండి. అంటే ఒక పలచగా ఉన్నటువంటి బట్టలో వేసి ఇలా విదిలిస్తుంటే సన్నగా ఉన్నటువంటి పౌడర్ దిగుతుంది, మెత్తటి పౌడర్ దిగుతుంది. కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఓకే, చేసుకొని ఆ వస్త్రగాళితంతో తయారు చేసినటువంటి పౌడర్ రెడీ చేసి పెట్టుకోండి. అన్నీ ఈక్వల్. ఈ 4 వస్తువులు, మా రావి చెట్టు వేరు పట్ట, దాంతోపాటు మిరియాలు, శొంఠి, నాగకేసరాలు వీటి పౌడర్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్త్రీలు వాళ్ళ పీరియడ్స్ అయిపోయిన తర్వాత నుంచి 4వ రోజు నుంచి స్టార్ట్ చేయాలి దీన్ని తీసుకోవడం అనేది. రోజు ఒక పావు తులమంట, అంటే ఒక హాఫ్ స్పూన్ ఈ పౌడర్ని, హాఫ్ స్పూన్ ఈ పౌడర్ని 2 స్పూన్లు నెయ్యితో కలిపి తీసుకోవాలి. అంటే 1:4 అంటారు. అంటే ఇది 1 గ్రాము మీరు వాడితే 4 గ్రాములు నెయ్యి ఉండాలి. ఇది 10 గ్రాములు అయితే 40 గ్రాములు, మీ ఇష్టం, మీరు ఎలా చేసుకుంటారు చూడండి. ఇలా 1:4 రేషియోలో దీన్ని పొద్దున సాయంత్రం 2 సార్లు తీసుకోవాలి. పొద్దునైతే పరగడుపున తీసుకోవాలి, సాయంత్రం అయితే 5-6 గంటలప్పుడు తీసుకోవడం బెటర్. లేదంటే 7 గంటలకి ఫుడ్ తినేసేవాళ్ళు ఉంటే ఫుడ్ తిన్న తర్వాత నైట్ పడుకోపోయే ముందు అంటే 10 గంటలకి అలాగని తీసుకోగలిగితే దీంతో రిజల్ట్ బాగుంటుంది. ఖచ్చితంగా గర్భం ధరిస్తారని చెప్తున్నారు. అంటే ఈ రోజుల్లో ఖచ్చితంగా దీంతో పాటు ఇది తీసుకుంటూ ఇది ఖచ్చితంగా 10 డేస్ చేయాలి అంటున్నారు. ఈ 10 డేస్ కూడా ఖచ్చితంగా భార్యాభర్తలు కలయిక ఉండాలి. అలా చేస్తే వాళ్ళకి సంతాన యోగం ఉంటుంది, కలిగేటువంటి ఛాన్సెస్ బాగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. దీన్ని ట్రై చేయండి, ఇదే ప్రసాదం, సరేనా? చేసి చూడండి. ఈ రిజల్ట్స్ వచ్చిన రిజల్ట్స్ మీరు షేర్ చేయండి. ఇది మా గురువు గారు షేర్ చేశారు. ఆయన వయసు ఇప్పుడు 82 ఏళ్ళు ఉంటాయి. ఆయన మొత్తం చెప్పాను కదా 16 రెమెడీస్లో ఈ రెమెడీ అయితే అందరూ ఈజీగా చేయొచ్చు, మిగతాది చెప్తే మనల్ని తయారు చేసి ఇవ్వమంటారు, అది అంత మనం చేయలేము, ఎవరిది వాళ్ళే చేసుకోవచ్చు అని చెప్పి దీంతో చేశారు. దీంతో వచ్చాయి కాబట్టి కంపారిటివ్గా ఇది ఈజీ చేసుకోవడం అన్నది, రిజల్ట్స్ బాగున్నాయి దీంతో అని చెప్పారు. మీరు చేయండి మిత్రులారా, వచ్చేటువంటి రిజల్ట్స్ షేర్ చేయండి, సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజులు హైదరాబాద్ మీరు వైద్య మెడికల్ సంజీవిని ప్రకృతాశ్రమానికి వెళ్ళి ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాన్ని, చికిత్స విధానం తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.